చెప్పు చెప్పు చెప్పరా చెప్పు
చెప్పు చెప్పరా రే
చెప్పరా.
ఇదేంట్రా?
వీడు దొరికి హాఫ్ అన్ అవర్ కూడా కాలేదు, ఇంతలా కొట్టారా? ఏంట్రా ఇది? నాకు కొట్టడం అంటే ఇష్టముండదని తెలుసు కదరా మీకు, ఇంత ఇదిగా కొట్టారేంట్రా? నేను చేతులకు పని చెప్పను, ఓన్లీ గన్నుకే.
నాకే పాపం తెలియదు సార్. నేను ఈ హత్యలు చేయలేదు. బలవంతంగా నన్ను హంతకుని చేయకండి సార్. నా మాట నమ్మండి, నన్ను వదిలేయండి సార్. నాకు చాలా భయంగా ఉంది. నేను మా ఊరు వెళ్ళిపోతాను సార్, ప్లీజ్ సార్.
రై, భలే కథ చెప్తున్నావురా. నాకు వినే ఓపిక లేదు కానీ ఒప్పేసుకో, ఒప్పేసుకో. అరే, ఇలాంటి మర్డర్స్ నేను లైఫ్లో ఇప్పటివరకు చూడలేదురా. అసలు వీని టెక్నిక్ ఏంట్రా? ఎవడైనా చంపితే గన్తోనో కత్తితోనో చంపుతాడు, నువ్వేంట్రా? చెప్పరా.
నన్ను నమ్మండి సార్, నమ్మండి. మిమ్మల్ని ఎలా నమ్మించాలో నాకు తెలియడం లేదు సార్. ఏం చేసి నమ్మించాలో నాకు అర్థం కావడం లేదు. నన్ను చిన్నప్పటి నుంచి ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేసిన నా మామయ్యని, నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నా కాబోయే భార్య స్వాతిని నేనెందుకు చంపుకుంటాను సార్?
అబ్బబ్బబ్బా, ఏం నటిస్తున్నాడు వీడు, ఏం నటిస్తున్నాడు వీడు! నీ నటన అద్భుతం, అమోఘం, నీ శైలి అమోఘం. కానీ నువ్వే చంపావనడానికి నా దగ్గర ఆధారాలున్నాయి. అయితే నీకొక ఛాన్స్ ఇస్తున్నాను. రాయ్, టైం ఎంత? టైం ఎంత?
5 అయింది సార్.
సరిగ్గా విను, ఇప్పుడు టైం 5 అయింది. రేపు మార్నింగ్ 10 గంటలకు వస్తా. ఈ నైట్ అంతా బాగా ఆలోచించు. రేపు నేను వచ్చేసరికి, సార్ ఈ మర్డర్ నేనే చేశాను, నన్ను రక్షించండి, రక్షించండి అనే మాటలు నీ నోటి నుండి నా చెవులతో నేనే వినాలి. అయితే have a nice day my boy, be careful. చూడు ఇన్స్పెక్టర్, వాని జాగ్రత్తగా చూసుకో.
వాడెక్కడికి పోతాడు సార్? నా అండర్లో ఉండగా వాణ్ణి ఈగ కూడా తాకదు. ఏమైనా తోక జాడిస్తే తొక్కి పట్టి నార తీస్తా.
మా వాళ్ళు తీసించాలే, వాడికి ఏమైనా పెట్టండి.
రేయ్, వాడిని జాగ్రత్తగా చూసుకోండి, ఇప్పుడే వస్తా.
రేయ్ తినరా,
నువ్వు తినిపిస్తావా?
నన్నే భయపెడతావురా?
దయ్యాలతో వేట, నందుతో ఆట చాలా ప్రమాదకరమైంది. కమ్.
రేయ్, ఫస్ట్ మర్డర్ ఇక్కడ జరిగింది.
1 2 3 4. ఒరేయ్ శ్రీరామ్, శ్రీరామ్ కూడా కనిపించట్లేదురా.
లక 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 లక.
వామ్మో,
ఓయ్ ఇట్రా.
ఆయ్.
ఇంట్లో ఎవరుండేవారు?
అది ఈ ఇంట్లో దయ్యాలు ఉంటాయంటారు సార్.
భయపడకండి, ఇంట్లో ఎవరుండేవారు?
ఎవరు లేరు సార్.
చెప్పండి, ఎవరుండేవారు?
దీంట్లో పనిచేసే ఆయన కోటిపల్లిలో ఉంటాడు.
కోటిపల్లి.
ఎవరు మీరు?
మాకందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ రాజ్మహల్ గురించి తెలిసిన ఏకైక వ్యక్తి మీరే.
ఇప్పుడు ఆ రాజ్మహల్లో ఎవరు ఉండట్లేదే.
అయితే మీకు లేటెస్ట్ న్యూస్ తెలియదు అనుకుంటా, చెప్తా వినండి. ఆ రాజ్మహల్కి సంబంధించిన వ్యక్తి భూపత్ వర్మ, అతని కూతురు స్వాతిని అతని మేనల్డు సూర్య చంపేశాడు.
దేవుడా, ఎంత ఘోరం జరిగిపోయింది. ఆ కుటుంబీకులంతా చనిపోయిన తర్వాత నేను ఆ రాజ్మహల్ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. కానీ ఆ రాజ్మహల్ మేనేజర్ సుబ్బారావు పిచ్చివాడై ఇప్పటికీ ఆ రాజ్మహల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు.
అనుభవించు రాజా.
గోపి, నువ్వు వెళ్ళి తీసుకురా.
నువ్వాగో. ఎప్పుడు మీరేనా? ఈసారి నేను వెళ్తాను. వాడు పిచ్చోట్రా బాబు, ఖర్చేలా ఉన్నాడు.
నన్ను పట్టుకుంటారంట. వెళ్ళిపోయిండే ఈడు సచ్చినోడు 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 వెళ్ళిపో.
అమ్మ నా కంత్రిగా, ఈడెందుకో పిచ్చోడు కాదనిపిస్తుందిరా, చాలా రక్షణ చేస్తున్నాడు. పదండి చూద్దాం.
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
రాయ్.
చూస్తుంటే పిచ్చిదానిలా ఉంది పాపం.
ఇదంతా మనకి ఎందుకు మేడం, అసలే మనం స్టేషన్కి వెళ్ళాలి.
నోరు ముయిరా, అదే నీకు జరిగితే?
అది కాదు మేడం, మనకు చాలా అర్జెంట్ పనులు ఉన్నాయి కదా.
మాట్లాడకుండా ఉంటావా?
ఆటో అన్న, ఆటో తీయండి, రండి మేడం.
మీరు ఫస్ట్ ఈ కేసు గురించి ఎక్కువ డీల్ చేయండి సో ఈ సాల్వ్
సార్. వాడు వీడే.
రాయ్ పిచ్చోడా.
సార్,
జనరల్గా నా చేతికి పని చెప్పాను, గన్నుకే చెప్తాను. ఈ మర్డర్స్ ఎవరు చేస్తున్నారో నీకు తెలుసు. నీకు తెలుసన్న విషయం కూడా నాకు తెలుసు. ఈ మర్డర్లు ఎవరు చేస్తున్నారు చెప్పేయమ్మా.
సార్, నిజంగా నాకేం తెలియదు సార్. అమ్మతోడు సార్, నిజంగా నాకేం తెలియదు సార్.
సార్ చెప్తాను సార్, నన్ను ఏం చేయకండి, చెప్తాను సార్, నాకు తెలుసున్నదంతా చెప్తాను సార్.
అయితే ఈ మర్డర్లన్నీ సూర్య చేశాడంటావు, అవన్నీ నన్ను నమ్మమంటావు, అంతేనా? అరే, నాకొకటి అర్థం కావట్లేదు నువ్వు పిచ్చోళ్ళ ఎందుకు నటించావు?
సార్.
నీ నటన వెనుక కారణమేంటి? నీ భార్య శాంతి ఏది? ఏమైంది? చెప్పు. నీ చావు నా ఖాతాలో ఇంకొకటి చేరిపోద్ది. చెప్పా.
సార్ నాకేం తెలుసు సార్, ప్లీజ్ సార్ నన్ను చంపొద్దు సార్. అంత అంత వివరంగా చెప్తాను సార్. ఆ రోజు రవివర్మ నన్ను చింతపల్లి వెళ్ళమన్నారు. అక్కడ వర్షాల కారణం వల్ల ఉదయాన్నే మొదటి బస్సుకు వచ్చేసాను. నా ఇంటి దగ్గర ఎవరో లోపలికి వెళ్తుండగా వీడెవడో నా ఇంట్లోకే నక్కి నక్కి లోపలికి వెళ్తున్నాడు. శాంతి ఏం చేస్తుంది లోపల? అరవదేంటి?
ఓరి దుర్మార్గుడా, ఎంత పని చేసావురా! నీ భార్య ఎందుకో ఒరేసుకోబోతుంటే నేను కాపాడడానికొచ్చాను, నే కాపాడాను. నువ్వేం చేసావు? నువ్వు చంపేశావు. నీ చేతులారా నువ్వే నీ భార్యను చంపేశావు, కొట్టి చంపేశావు.
లాలీ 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 జో.
ఏంటి ఇలా జరిగింది? వీడు నిజంగా పిచ్చోడాడా లేకపోతే నటిస్తున్నాడా? ఈ శవాన్ని ఏం చేయాలి ఇప్పుడు? ఇది నాకు చుట్టుకునేలా ఉందే, నేనేదో ఒకటి చేయాలి ఇప్పుడు.
నువ్వు మామూలుడి కాదురా. నీ భార్య నువ్వే చంపేసి పిచ్చోళ్ళ నటిస్తే ఎవడు కనిపెట్టలేరనుకున్నావా? నేనెవరో తెలుసా? Shravan, encounter specialist. Aravind గారు విన్ తీసుకొని లోపలేయండి.
సార్,
Okay sir.
ఏంటి మేడం ఇలా వచ్చారు?
ఒక ముఖ్యమైన విషయం గురించి ఎస్ఐ గారితో మాట్లాడదామని వచ్చానండి.
అరే రే, ఆయన మార్నింగే క్యాంప్ వెళ్ళారు, రాత్రికి కానీ రారు.
అరే, ఇప్పుడు ఏం చేయాలి? సరే, ఎస్ఐ గారికి నేను వచ్చి వెళ్ళానని చెప్పండి.
సరే మేడం, ఆయన రాగానే నేను ఇన్ఫార్మ్ చేస్తాను.
Okay, thank you.
Thank you sir.
Madam, journalist madam, madam రండి మేడం, నేను మీకు విషయం చెప్పాలి.
ఏంటి?
ఈ హత్యలు చేసింది సూర్యబాబు కాదండి.
మరి?
నా భార్య శాంతి.
శాంతి?
అవునమ్మా.
ఇంతకీ నువ్వెవరు?
నేను రవివర్మ గారి మేనేజర్ని.
మేనేజర్?
నా భార్యని నా చేతులారా నేనే చంపుకున్నాను. అది ఆత్మై రాజ్మహల్ చుట్టూనే తిరుగుతూ ఉంది. చీకటి అయ్యేసరికి సూర్యబాబు శరీరంలోకి దూరి తన పగని తీర్చుకుంటుంది.
నీ భార్యకి వాళ్ళపై పగెందుకు? రాజా రవీంద్రవర్మ ఎలాంటివారు?
ఆయనకేమమ్మా, దేవుళ్ళు అంటారు. కానీ ఆయన దగ్గర పనిచేసే అమ్మాయి మాత్రం పిచ్చిదై తిరుగుతోంది. ఆ అమ్మాయి ఎందుకు అలా పిచ్చిగా తిరుగుతోందో నాకైతే తెలీదమ్మా.
అయితే ఈ మర్డర్స్ అన్ని నీ భార్య శాంతి ఆత్మ చేసిందన్నమాట. మరి ఆ పిచ్చిది ఎక్కడ దొరుకుతుంది?
ఆ పిచ్చిది ఆ ఊళ్ళోనే తిరుగుతోందమ్మా.
మేడం, ఆటోకి అడ్డుపడింది ఆ పిచ్చిదే అనుకుంటా. రండి మేడం, తొందరగా వెళ్దాం.
పద పద.